హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కావ్య అమృతని. నా తమ్నైల్ చూస్తుంటారు కదా, మేమైతే house అయితే షిఫ్ట్ అవుతున్నాము. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే అనుకుంటారు ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోతున్నారని. కాదు, మా ఓనర్స్ టార్చర్ భరించలేక అయితే ఖాళీ చేసేస్తున్నాము. ఓనర్స్తో గొడవ అది ఎక్కడైనా కామన్, రెగ్యులర్గా ఉంటుంది. house పాడు చేస్తారని, లేదంటే గోడలు పాడు చేస్తారని, అది ఎక్కడైనా కామన్గా ఉంటుంది. కానీ మాకు అలా కాదు, మా పర్సనల్ లైఫ్లో దూరి మమ్మల్ని టార్చర్, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, చాలా టార్చర్ పెట్టింది. సో ఇంకా మా వల్ల అయితే కాదని మేమైతే ఇంకా ఖాళీ చేసేస్తున్నాము. మాది గ్రూప్ house, మొత్తం 5 హౌసెస్ ఉంటాయి. కిందన ఓనర్ అంకుల్ ఉంటారు, పైన మేము ఉంటాము. ఆంటీ చనిపోయారు, సో వాళ్ళ అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. అంకుల్ అయితే కొంచెం పర్వాలేదు, ఒక 60% వరకు పర్వాలేదు, ఏమనరు. వాళ్ళ అమ్మాయి 2 మంత్స్కి ఒకసారి అయితే వస్తారనమాట. వచ్చినప్పుడల్లా మా హౌసెస్, నా house అనే కాదు, మేము ఉంటున్న రెంట్ house మొత్తం చెక్ చేస్తారు, బాత్రూమ్ చెక్ చేస్తారు, అలానే కిచెన్లో ఆయిల్ మరక పట్టకూడదు, ఇవన్నీ చూస్తారు. ఓకే సర్లే, ఇంకా వాళ్ళ house కదా ఉంటుందిలే అనుకుని మేమైతే ఇంకా అలా లైట్ తీసుకునే వాళ్ళం అనమాట. అయినా వాళ్ళ house బాగుండాలనుకుంటారు కాబట్టి ఓకే, మేము కూడా ఎవ్రీ 2 మంత్స్కి చూసినా మేము ఏమనుకునే వాళ్ళం కాదు. ఆవిడ పెట్టిన రూల్లో ఫస్ట్ రూల్ ఆవిడని ఆంటీ అని పిలవకూడదు, అక్క అని పిలవాలట. వాళ్ళ అబ్బాయికి యాక్చువల్లీ వాళ్ళ అబ్బాయి నాకన్నా పెద్ద అనమాట. సో అక్కనే పిలవాలి, ఆంటీ అని పిలవకూడదట. ఇంకా సరేలే ఎవరికైనా ఉంటుంది కదా అని మేమైతే అక్క అక్కని పిలిచేవాళ్ళం. వాళ్ళ అబ్బాయి నాకన్నా ఒక 2 years పెద్ద అనమాట. సెకండ్ రూలు, వాళ్ళ ఏరియా అంతా వాళ్ళ చుట్టాలి అనమాట. సో వాళ్ళకి వీళ్ళకి పడదు. సో నేను ఆపోజిట్ house వాళ్ళతో మాట్లాడకూడదు, పక్క వాళ్ళతో మాట్లాడకూడదు, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ చుట్టాలు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి పడదు. సో నేను మాట్లాడకూడదట, అది సెకండ్ రూల్. అయితే నేను ఎవరితో మాట్లాడను. నార్మల్గా బట్టలు ఆరేయడానికి నేను బయటకు వెళ్ళినప్పుడు అయితే నన్ను అందరూ మామూలుగా అడుగుతారు, వంట అయిపోయిందమ్మా, ఏం టిఫిన్ చేసావా అని అడుగుతారు. సో నేను కూడా అయిపోయిందండి అని చెప్తాను, ఎందుకంటే మాట్లాడడానికి కూడా నాకు ఎవరు తెలియదు కదా, అది మాకు కొత్త ప్లేస్ కాబట్టి. సో అలా మాట్లాడేదాన్ని. మేము మాట్లాడడం మా ఓనర్ ఆవిడైతే విన్నారనమాట. వినేసి అయితే ఇంకా అన్నారు, వాళ్ళతో మాట్లాడాలనుకుంటే వాళ్ళ హౌస్లో దిగాలి కానీ మా ఇంట్లో దిగి వాళ్ళతో మాట్లాడడం ఏంటి అని అయితే అన్నారనమాట. ఇదెక్కడ రూలు, ఇదెక్కడ రూల్ అనుకున్నాను, ఎందుకంటే మినిమం కూడా మాట్లాడకుండా ఎవరితో ఉండలేం కదా, ఇంట్లోనే తలుపేసుకుని ఉండాలంటే చాలా కష్టం. యాక్చువల్లీ ఇల్లు దిగేటప్పుడు మాకు ఇలాంటి రూల్ చెప్తే మేము అస్సలు దిగేవాళ్ళమే కాదు. ఎందుకంటే మేము house దిగేటప్పుడు ఓన్లీ అంకుల్తో మాట్లాడాము, అంకుల్తో మాట్లాడి అయితే వచ్చాము హౌస్కి. మేము వచ్చిన 15 డేస్ తర్వాత అమ్మ వచ్చింది. రూల్స్ కూడా ఆవిడ చెప్పలేదు, ఆవిడ నాకైతే చెప్పలేదు. ముందున్న వాళ్ళు ఇది రూల్స్ అన్నారు. సో వాళ్ళు ఫాలో అవుతున్నారు కదా, నేను కూడా ఫాలో అయిపోయేదాన్ని అనమాట. మేము వచ్చిన 1 year అయితే బాగానే ఉండేది, ఎందుకంటే ఆవిడతో అంత క్లోజ్నెస్ లేదు కాబట్టి అలా 1 year అయితే అయిపోయింది. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఏమైందంటే ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చి 3 to 4 days అయితే కంపల్సరీగా వాళ్ళ ఫాదర్ దగ్గర ఉంటారు. నార్మల్ డేస్కి అయితే హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు. డ్యూటీకి వెళ్ళినప్పుడు వచ్చి కూర్చునేది, మాట్లాడేది, లేదా మేము వాళ్ళ దగ్గర వెళ్ళి అలా టైం పాస్ అయిపోయేది. అయితే సాటర్డే సండేస్ వచ్చిందనుకోండి, వచ్చినప్పుడు నేను హస్బెండ్ సినిమాకి వెళ్తాము, లేదంటే లంచ్కి వెళ్తాము, బయటకు వెళ్తాము, ఎక్కడో దగ్గర వెళ్తాం కదా. ఎందుకంటే వాళ్ళకి హాలిడే వచ్చేది సండేస్. సో ఆ రోజు మేము మూవీకి వెళ్దాం బయటకు వెళ్తే ఆవిడ అంది, అలా ఇలా వెళ్ళిపోతారా, నేను హైదరాబాద్ నుంచి వచ్చింది మీకోసమే, నెక్స్ట్ టైం పెట్టుకోండి, మీరు, నేను 2 డేస్ ఉండి అయితే వెళ్ళిపోతాను కదా, మీరైతే కావాలంటే మీరు నెక్స్ట్ వీక్ వెళ్ళండి అని చెప్పేదనమాట. సో మా హస్బెండ్ ఏమో చెప్తే మా హస్బెండ్ అన్నవారు, నాకు దొరికేది వారానికి ఒక రోజు బయటకు వెళ్దామంటే నువ్వేంటి ఇలాంటివి తీసుకొస్తావు, ఎందుకంటే ఆవిడ జస్ట్ ఓనర్, మాకు ఆవిడ ఎవరో తెలియదు, జస్ట్ ఓనర్ అంటే ఓనర్, ఇప్పుడు ఆవిడ కోసం మేము ఎందుకు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవాలన్నది మా హస్బెండ్ ఇంటెన్షన్ అనమాట. ఆవిడతో డైరెక్ట్గా చెప్పలేను నేను. ఆవిడ వస్తే నాకు ఇదే చెప్పారనమాట, క్యాన్సిల్ చేసుకోండి రా, నెక్స్ట్ వీక్ వెళ్ళండి రా అనేసి అయితే అడిగింది. అయితే మా ఆయన ఇంకా చెప్పేసరికి నేను ఇంకెవరి మాట వింటాను, నా హస్బెండ్ మాటే కదా వింటాను. సో లైట్ తీసుకుని ఆ రోజు మూవీకి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి లంచ్ చేసి మొత్తానికి ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. అప్పటికి ఒక లుక్ అయితే ఇచ్చింది, ఇంకా నేను పట్టించుకోలే. ఆ తర్వాత తను నెక్స్ట్ డే వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే సర్లే అని మాట్లాడాను ఇంకంతే. ఫోన్లో నన్ను ఎన్ని మాటలు అన్నదంటే అమ్మా, ఇండైరెక్ట్గా చాలా అంటే చాలా క్లాస్ పీకింది. ఏంటి నేను ఇన్ని చేసి వస్తే మీరు అలా వెళ్ళిపోతారు, నా మాటకి లెక్క లేదు, గౌరవం లేదు, ఇది అది. నాకు అసలు బుర్ర పాడైపోయింది. అసలు ఏంటి, అసలు ఎవరు ఈవిడ ఇన్ని రూల్స్ చెప్తుంది అని నాకైతే అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏంటి ఇది అని. ఆవిడ వెర్షన్ చెప్పింది, నాకు ఏం తోచట్లేదు, ఉండండి, నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ పెట్టుకోండి, ఓకే అంతవరకు ఓకే, ఇంకా ఉండాలి అంటే ఆ రోజు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవాలి లేదా వెళ్ళాలన్నది అది మా ఇష్టం కదా. ఇంకా ఆవిడ మాట వినకుండా వెళ్ళమని మాత్రం చాలా అంటే చాలా ఫోన్లో ఎన్ని మాటలందో నేనైతే ఈ అస్సలు నా మైండ్ ఒకసారి బ్లాక్ అయిపోయిందనమాట ఒకసారిగా. ఇంకొక విషయం ఏంటంటే నేను స్టిచ్చింగ్ చేస్తానని ఆవిడకి తెలుసు అనమాట. సో తనకు తెలిసినప్పటి నుంచి ప్రతి వచ్చినప్పుడల్లా తను ఖచ్చితంగా బ్లౌజ్ తెచ్చుకుంటుంది. అది కూడా నేను 1 డేలో ఆవిడకి స్టిచ్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. ఆవిడకి ఏంటంటే నేను స్టిచ్ చేసింది చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యేది. సో ఇంకా అలానే వచ్చినప్పుడల్లా తెచ్చేది. నేనైతే 1 డేలో కుదరదు నాకు కూడా, ఇంకా పనులు, హస్బెండ్, ఇంకా వంట ఏమైనా చేసుకోవాలి కదా అంటే ప్లీజ్ రా ప్లీజ్ రా అంటే ఇంకా 1 డేలో అయితే స్టిచ్ చేసేదని అనమాట. స్టిచ్ చేసి ఇచ్చేసేదాన్ని. అంతలా ఏం బతిమాలిపించుకుంటామని ఆవిడ తెచ్చినప్పుడల్లా స్టిచ్ చేసేదాన్ని. అలా 3 years అయితే వచ్చినప్పుడల్లా ఆవిడకి 1 డేలో స్టిచ్ చేసి ఇచ్చేసేదాన్ని. ఒకసారి ఏమైందంటే నా టెన్షన్లు, ఇంకా బయటికి వెళ్ళే పనులు, నేను ఇంకా హాస్పిటల్ పనులు ఉన్నాయి, నాకు కుదరదు, అంటే ఆవిడ 2 డేస్లో వెళ్ళిపోతాను, నాకు కొంచెం స్టిచ్ అంటే చెప్పాను. నాకు అసలు అంటే అప్పుడు నా హెల్త్ బాగాలేదనమాట. సో నేను హాస్పిటల్ తిరగాలి, ఇది చెయ్యాలి, నాకు కుదరదు కుదరదు అని చెప్పాను. అప్పటికి ఆవిడ చాలా బతిమాలింది. బతిమాలితే నేను చెప్పాను అనమాట, నాకు నేను ఖచ్చితంగా ప్రతిసారి నేను ఎప్పుడు కుట్టకుండా ఇచ్చేదాన్ని కాదు, మీకు కుట్టాక ఇస్తున్నాను, ఈసారికి అర్థం చేసుకోండి, నాకు నిజంగానే ఈ 2 డేస్ చాలా టెన్షన్, పనులు ఉన్నాయని చెప్పాను. సో ఇంకా ఆవిడ సీరియస్ అయిపోయి ఇంకా మనసులో పెట్టేసుకొని ఇంకేం అవసరం లేదని చాలా ఎటకారంగా మాట్లాడి, అర్థం చేసుకోవాలి కదా, అవతల వాళ్ళు కూడా ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉంటారు, నా టెన్షన్ నాకు ఎన్ని టెన్షన్స్ ఉంటాయి, ఎవరికి ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరికి టెన్షన్స్ ఉంటాయి. కానీ ఆవిడైతే అర్థం చేసుకోలేదన్నమాట. ఇలానే అనమాట ప్రతిదీ. ఆవిడ కానీ నచ్చని పనులు ఏమైనా చేస్తే ఇలానే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఎంతసేపు క్లాస్ పీకుతారో, గంట సేపు ఇది అని అది అని ఇది అని అది అనుకుని ఏదో ఒక మాట అంటూనే ఉంటారనమాట. ఇంకా ఆవిడ 12:30కి 1 o'clockకి లంచ్ చేసి పడుకొని లేచి ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగేసి నాకు 3:30కి వచ్చి ఒకసారి కాలింగ్ బెల్ కొట్టింది. కానీ నాకు మా హస్బెండ్ లంచ్కి వచ్చేది 2 o'clockకి. ఆయన లంచ్ చేసి వెళ్ళేసరికి నాకు 3 అవుద్ది. నాకు ఆఫ్టర్నూన్ కంపల్సరీగా పడుకున్న అలవాటు ఉంది. సో నేను ఆ రోజు 3 o'clock పడుకుని పోయాను. ఆ రోజు నా బ్యాడ్ లక్ ఏంటో తెలియదు, నేను బెడ్రూమ్లో ఉన్నాను, ఏసీ సౌండ్, ఫ్యాన్ సౌండ్, ఆడు కాలింగ్ బెల్ కొట్టింది. నేను వినిపించలేదు, నేను డీప్ స్లీప్లో ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఆవిడ 4 o'clock call చేసింది. కాల్ చేస్తే లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసిన తర్వాత ఏంరా అప్పుడు కాల్ లిఫ్ట్ చేసా అంటే పడుకున్నాక ఇప్పుడే లేచానంటే, మీ ఇంటికి వచ్చినప్పుడు కాలింగ్ బెల్ కొట్టాను, కొట్టినప్పుడు ఎందుకు తీయలేదు అంటే నేను అన్నాను, అవునా ఏమో అక్క నాకు వినిపించలేదు అని చెప్పాను. నేను చెప్తే వినిపించకుండా ఎలా ఉంటుంది, నేను 2 టైమ్స్ కొట్టానంటే అవునా అయితే డీప్ స్లీప్లో ఉన్నాను అందుకే నాకు వినిపించలేదు అన్నాను. వినిపించలేదా లేకపోతే కావాలని తీయలేదంటే కావాలని ఎందుకు తీయను, చెప్పలేం కదా ఎవరు ఏ టైంలో వస్తారు, ఎమర్జెన్సీ వస్తారో మాకు తెలియదు కదా, తెలియలేనప్పుడు నేను తీయకుండా ఎలా ఉంటానంటే ఏమో నేను కొట్టాను కాబట్టి తీయలేదేమో, ఒకవేళ మీ ఆయన ఆ టైంకి వచ్చి కాలింగ్ బెల్ కొడితే ఏం చేసేదానివి అంటే ఖచ్చితంగా నేను ఎవరు కొట్టినా నాకు ఖచ్చితంగా మా ఆయన వచ్చి కాలింగ్ బెల్ కొట్టుంటే నాకు నేను తీసి ఉండకపోతే ఖచ్చితంగా నాకు కాల్ చేసేవారు, అంతేగాని నేను కావాలని నేను తీయకుండా అయితే ఉన్నా అన్నాను. దీనికి కూడా క్లాస్ స్పీకర్ అనమాట. ఇలా ఇలా చాలా మాట్లాడేది, తీయలేదని ఇదే అనేసి. ఇంకా టైం బాగాలేనప్పుడు ఇంకేం చేస్తాం. ఇంకా ఆవిడ అలా అనేసరికి నెక్స్ట్ టైం నుంచి ఆవిడ వచ్చి 3 డేస్ ఉన్నప్పుడు నేనైతే ఆఫ్టర్నూన్ పడుకునేదాన్ని కాదనమాట. మళ్ళీ ఏమంటుందో అని భయపడిపోయేదాన్ని, భయపడిపోయి పడుకునేదాన్ని కాదు, అలా కూర్చునేదాన్ని. మా హస్బెండ్ అయితే నన్ను తిట్టేవారు అనమాట. ఆవిడ ఏదో అంటదనేసి నీ హెల్త్ నువ్వెందుకు పాడు చేసుకుంటావు అనేసి అయితే అనేవారు. ఎందుకు ఇలా గొడవ అనేసి నేనైతే ఇంకా ఒక 3 డేస్ అయితే అలాగే ఉండిపోయేదాన్ని. అలా 3 ఇయర్స్ అయితే అయిపోయింది. కానీ రాను రాను నాకు విసుగు చిరాకు వచ్చేసింది. ఇంకా నా వల్ల అయితే కాదు, ఇంకా రాను రాను ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆవిడ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయమే. ఇంకా ఇదనే కాదు, ఇవి చెప్పుకున్నవి చెప్పలేనివి ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట.
సరే నాకు హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేనప్పుడు నేను ఇలా వైజాగ్ వెళ్తున్నాను, హెల్త్ బాగాలేదని నేను మా పక్కింటి ఆవిడకి చెప్పాను. చెప్పి నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత 2 డేస్ తర్వాత నా హెల్త్ క్యూర్ అయిన తర్వాత ఆవిడ కాల్ చేస్తే ఇలా వైజాగ్ వచ్చాము అనేసి చెప్పాను అనమాట. సో ఆవిడ హైదరాబాద్లో ఉంటుంది కదా, సో నేను ఏం చెప్పి వెళ్తాము అనేసి ఇంకా తర్వాత ఫోన్ చేద్దామని ఆవిడ చెప్పలేదు. అయితే ఆ విషయం కూడా అంటే ఎవరో చెప్తే తెలిసింది కానీ అంతటి నువ్వు ఫోన్ చేయలేదు. పక్కన వచ్చిన 1 ఇయర్ వచ్చారు వాళ్ళు, వచ్చి 1 ఇయర్ అయింది, వాళ్ళు ఇంపార్టెన్స్ అయ్యారు కానీ నాకు చెప్పాలని అని మాత్రం నీకు అనిపించలేదు, నాకు వాళ్ళ ద్వారా తెలిసింది. కానీ అంటే నేను అన్నాను ఇదేమైనా గుడ్ న్యూస్లా ఏంటి, హెల్త్ బాగాలేదు వైజాగ్ వెళ్తున్నామా అంటే వైజాగ్ వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా అంకుల్కి అయితే వాళ్ళ ఫాదర్కి అయితే చెప్పి వెళ్తాం, కానీ హెల్త్ బాగాలేక వెళ్తున్నాము, ఇది బాగాలేదు ప్రతి చెప్పుకోలేం కదా, ఇలాంటివన్నీ అనమాట. ఆవిడకి అన్నీ చెప్పాలి అంటే ఆవిడ అంటే ఇవి చెప్తున్నా నాకు గుర్తున్నవి ఇవి చెప్తున్నాను అనమాట. ఆ రోజు నాకు ఆవిడ అన్న మాటలు ఎలా అంటే నాకు చాలా హర్టింగ్ అనిపించి నేను ఆ రోజు ఏడ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా వెళ్ళను, వైజాగ్లో ఉండిపో మా హస్బెండ్ చెప్పాను, మీరే అప్ అండ్ డౌన్ చేయండి, నేను ఇంకా రాను, ప్రతీది ఏం చేసినా తప్పే అంటది ఆవిడ, నాకు ఇలా ప్రతిసారి ఫోన్ చేసి ఇలా క్లాస్ పీకుతుంది, నేనైతే అస్సలు ఉండను, నా వల్ల కాదు, నేనైతే రాను అని మా హస్బెండ్కి అయితే ఇంకా నేను చెప్పేశాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే చెప్పాను. చెప్పైతే ఇలా బాధ ఇలా ఏడుస్తున్నాను, ఏడుస్తుంటే అంటే నేను నార్మల్గా అయితే మా ఇంట్లో వాళ్ళతో చెప్తాను ఇలా అనేసి, కానీ నేను ఇలా రోజు బాధపడుతున్నాను అనే విషయం అయితే తెలియలేదు. ఆ రోజు వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి అలా ఏడవటం చూసి ఆహా ఇలా అయితే చాలా కష్టము. సో మా హస్బెండ్కి అయితే చెప్పారు, అయితే house మారిపోండి లేదంటే అప్ అండ్ డౌన్ చేయండి అన్నారు. ఇంకా మేము సరే house మారిపోదాం అన్న టైంకి మాకు ట్రాన్స్ఫర్ వచ్చింది. house shift అవుదాం అన్న టైంకి మాకు ట్రాన్స్ఫర్ వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే నేను హెల్త్ బాగాలేక అమ్మోళ్ళ ఇంట్లోనే 3 మంత్స్ ఉండిపోయాను. అయితే ఇంకా మా ఆవిడ వచ్చారు, వచ్చి ఇలా ట్రాన్స్ఫర్ వచ్చిందంటే ఇంకా మా హస్బెండ్ దగ్గర కీస్ తీసుకొని ఇల్లంతా చూసారనమాట. అది చూసి ఇంకా పైపులు అన్నీ బాగున్నాయా లేదా అన్నీ చూసారు. చూసి అన్నీ బాగానే ఉంది, బాత్రూమ్ అన్నీ బాగానే ఉంది, కిచెన్ కూడా అన్నీ బాగానే పెట్టారు అనేసి నాకు ఫోన్ చేసి చెప్పారనమాట. అన్నీ బాగానే ఉంది, కాకపోతే బెడ్రూమ్లోనే మీ హస్బెండ్ బట్టలు ఎక్కడ బట్టలు పడేశారో అది కాస్త నీట్గా ఉంచమని, చూడడానికి ఏదోలా ఉంది అన్నారు. నాకు అర్థం కాలేదు ఎందుకు అలా అన్నారు అనేసి. ఎందుకంటే అది నార్మల్గానే హస్బెండ్స్ మనం లేమంటే అసలు వాళ్ళు కుకింగే చేసుకోరు, అలాంటిది వాళ్ళు ఈ బట్టలు మడత పెట్టుకొని నీట్గా ఉంచేంత టైం అయితే వాళ్ళకు ఉండదు. ఇప్పుడు house పాడైపోయింది లేకపోతే ఇది పాడైపోయింది అని కంప్లైంట్ ఇస్తే పర్వాలేదు, కానీ బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారని కంప్లైంట్ ఇచ్చారు. అదే కంప్లైంట్ నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే నేను 3 మంత్స్ నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్ జెంట్స్ ఎవరైనా అలానే ఉంచుతారు, బ్యాచిలర్గా ఉన్న వాళ్ళు ఎవరైనా అలానే ఉంచుతారు, నీట్గా చేసేంత వాళ్ళ టైం కూడా ఉండదు. ఇంకా 3 మంత్స్ తర్వాత నేనైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అయితే ఉన్నాం, ఇంకా ట్రాన్స్ఫర్ వస్తే పంపిస్తారేమో అనుకుని అలా అలా అయితే 1 ఇయర్ అయిపోయింది. ఇంకా 1 ఇయర్ అయిన తర్వాత ఆ 1 ఇయర్ నాకు ఎలా టార్చ్ అంటే మేము వెళ్ళిపోతూ అంటే ఉన్నంత రోజులు కొద్దిగా 50% అయితే టార్చర్ ఉండేది. మేము ఇంకా ట్రాన్స్ఫర్ వచ్చింది ఇంక వెళ్ళిపోతాం అన్న టైంకి అయితే నాకు ఎలా టార్చర్ పెట్టాలా, ఎంత మానసికంగా అనమాట.
ప్రతిదీ మానసికంగా ఎలా టార్చర్ చేయాలో అలా టార్చర్ చేసింది. మాకు ఏంటంటే ట్రాన్స్ఫర్ రావడం వల్ల మేము కదలలేము, ఏం చెయ్యలేము. కాబట్టి ఇంకా ఆవిడ ఏం చెప్పినా ఏం చేసినా ఇంకా అలా వినాల్సి వచ్చేదనమాట. నాకైతే ఇంకా కండ్లోండి ఎంత ఏడ్చేదనంటే మా పక్క వాళ్ళు కూడా ఏంటండి, మా పక్క వాళ్ళు కూడా అదే అన్నారు, పాపం కదలలేరు, ఏం చేయలేరు, ఇంత టార్చర్ ఎందుకు, ఉన్నంత రోజులు చక్కగా ఆవిడకి అన్నీ ఆవిడ మాటే విన్నాము, ఆవిడ చెప్పినట్లు చేసాం కదా, ఇప్పుడు ఎందుకు ఇంత టార్చర్ చేస్తుందో అని అసలు అర్థమే అయ్యేది కాదు. ఇక ఈవిడ టార్చర్ భరించలేకైతే ఇంకా నా వల్ల అయితే కాదు, నేను హెల్తీగా ఉండాలి, ఇలాంటి టైంలో నేను చాలా హెల్తీగా ఉండాలి, ఈ స్ట్రెస్ అంతా నా బ్రెయిన్లో నేను పెట్టుకోలేను, నేను అయితే ఉండలేను అని అయితే మా హస్బెండ్ అయితే చెప్పేశాను. ఇంకా మా హస్బెండ్ అన్నా సరే అయితే ఇంకా ట్రాన్స్ఫర్ వాళ్ళు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వెళ్దాంలే, కానీ house అయితే షిఫ్ట్ అయిపోదామని ఇంకా అప్పటికప్పుడు అయితే మేము డెసిషన్ తీసుకుని షిఫ్ట్ అయిపోతున్నాం. షిఫ్ట్ అయిన తర్వాత మాకు ఇన్ కేస్ మేము కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు ట్రాన్స్ఫర్ 1 మంత్లో రావచ్చు, 2 మంత్స్లో రావచ్చు, లేదంటే 1 ఇయర్లో రావచ్చు. ఎప్పుడు వచ్చినా మళ్ళీ మారాలి. ఇంకా మనీ పోతే పోయింది కానీ మనశ్శాంతి, మనకి మనశ్శాంతి కదా ఇంపార్టెంట్, మనశ్శాంతి కావాలనేసి అయితే మేమైతే house అయితే షిఫ్ట్ అయిపోతున్నాం అనమాట. ఇక వాల్ ఉంది కదా చూడండి, ఆ గోడల దగ్గర చైర్లు పెట్టినప్పుడు ఆ పీచులు ఊడిపోయాయి అనమాట. సో ఆవిడ దానికి 5000 పే చేయమన్నారు. అదేంటంటే చిన్నదానికి 5000 మేము ఎందుకు పే చేస్తాము, అది కామనే కదా, ఎవరు అన్ని ఇయర్స్ అన్ని అంటే 4.5 ఇయర్స్ ఉన్నాం కదా, అది ఎవరికైనా కామనే కదా, ఊరుతుంది కదా అంటే, అలా కాదు మీరు ఆల్మోస్ట్ వచ్చి 4.5 ఇయర్స్ అంటే 5 ఇయర్స్ మీరు అయిపోతుంది కాబట్టి మీరు నాకు ఖచ్చితంగా పెయింట్లు డబ్బులు ఇచ్చేసి వెళ్ళాలంటే, పెయింట్లకి ఎవరు డబ్బులు అడగరు కదండి, ఇది ఎక్కడ రూల్ అంటే, మాకు ఈ రూల్ ఏం చెప్పలేదు అంటే ఆవిడ అన్నారు మా నాన్నకేం తెలీదు, దిగేట మినిమం ఒక 5 ఇయర్స్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా పెయింట్లు డబ్బులు ఇవ్వాలి అంటే మాకు ఏం రూల్ చెప్పలేదు అనేసి మేమైతే వాళ్ళ ఫాదర్తో మాట్లాడాము. మీరు మాకు ముందే చెప్పాలి కదా, చెప్తే మేము 2-3 ఇయర్స్ ఉండి వెళ్ళిపోయే వాళ్ళం కదా అంటే, ఆయన అన్నారు మా అమ్మాయి అలానే మాట్లాడుతుందమ్మా, మీరేం పట్టించుకోకండి, ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పారు. సో ఇంకా మేమైతే ఇంకా ఓన్లీ లైట్స్కి ఇంకా క్లీనింగ్కి వాటికైతే మేము అమౌంట్ ఇచ్చాము. అలాగే మా అడ్వాన్స్ కూడా ఇవ్వమన్నాం. అడ్వాన్స్ ఇవ్వమని చెప్తే ఆవిడ అన్నారు మేము అడ్వాన్స్ అయితే ఇవ్వము, ఆ అడ్వాన్స్తో మేము పెయింట్లు వేయించుకుంటామన్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకెందుకు వీళ్ళతో గొడవ, పోతే పోయింది అనేసి అడ్వాన్స్ తీసుకున్నాం. ఎందుకంటే మేము స్పాట్లో ఖాళీ చేసేస్తున్నాం కాబట్టి మాకు 1 మంత్ అడ్వాన్స్ అయితే ఉంటుంది. సో వాళ్ళైతే అడ్వాన్స్ కూడా మాకు ఇవ్వలేదు. ఇంకా చిన్న హౌసే కదా అనేసి ఇంకా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాం, కానీ సామాన్లు ప్యాక్ చేస్తుంటే కానీ తెలియలేదు మా ఇంట్లో ఇన్ని సామాన్లు ఉన్నాయా అని. కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు లేదంటే ట్రాన్స్ఫర్స్ ఉన్న వాళ్ళకైతే నేను ఖచ్చితంగా చెప్తాను, ఎక్కువ సామాన్లు అయితే తీసుకోకండి. నాకు తెలియకుండానే నేను ఎన్ని సామాన్లు తీసుకున్నాను అనిపించింది. నేనైతే ఇంకా అసలు తీసుకోను, ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది. ఇక మా పక్క house అయితే ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది, ఎందుకంటే ఇవి టార్చర్ భరించలేక ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా 1 ఇయర్ కన్నా ఎవ్వరు ఉండేవారు కాదనమాట. 1 ఇయర్ అంతే, 1 ఇయర్ ఉండి ఖాళీ చేసేవారు. మా పక్క ఇల్లు ఎప్పుడు ఖాళీగా ఉండేది. ఎప్పుడు చూడండి మా పక్క ఇల్లు అయితే మరీ పాడైపోయింది. అయితే వాళ్ళకి మాత్రం పెయింట్స్ తీసుకోలేదు, వాళ్ళు 1 ఇయర్ 1 ఇయర్ ఉన్నారనేసి. ఈ టార్చర్ భరించలేక ఎవ్వరు ఉండేవారు కాదు. మేము ఉన్నాము, ఎందుకంటే మాకు ఆప్షన్ లేక ఉన్నాము. మాకు డైలీ వాటర్ కూడా ఇలానే వస్తుంది అనమాట. కుకింగ్ కూడా మాకు వాటర్ ఇలాగే వస్తుంది అనమాట మాకు, ఎందుకంటే ఇక్కడ మోటార్ లేదు, ఓన్లీ మున్సిపాలిటీ వాటరే.
ఇది ఫ్రెండ్స్, ఇందుకే మేము house షిఫ్ట్ అవుతున్నాము. నాలాగే మీరు ఎవరైనా ఇలాగ బాధపడి ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, ఇంతసేపు నా ప్రాబ్లమ్స్ విన్నందుకు.